నందమూరి నటసింహం Balakrishna కు ఉన్న క్రేజ్ గురించి చెప్పక్కర్లేదు. అరవై ఏళ్ల వయసులోనూ వరుస సినిమాలతో వెండితెరపై సందడి చేస్తున్నారు. మాస్ యాక్షన్ చిత్రాలతో బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టిస్తున్నారు. ఇప్పటికీ చేతినిండా సినిమాలతో కుర్ర హీరోలకు సైతం గట్టిపోటీ ఇస్తున్నారు బాలయ్య. ఒక్కో సినిమాకు రూ పాయింట్ ఐదు సున్నా కోట్లకు పైగా వసూళ్లు రాబడుతూ నందమూరి లెగసీని చెక్కు చెదరకుండా కాపాడుతున్నారు. ఇటీవల వరుసగా నాలుగు సినిమాలతో రూ పాయింట్ ఒకటి సున్నా సున్నా కోట్లపైగా కలెక్షన్స్ రాబట్టారు. ఇటీవలే కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన Padma Bhushan అవార్డు సైతం స్వీకరించారు. ప్రస్తుతం Akhanda 2 చిత్రీకరణలో బిజీగా ఉన్నారు బాలయ్య. Boyapati Srinu డైరెక్టర్. ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ క్రమంలోనే Akhanda 2 ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటికి వచ్చింది. బాలయ్యకు జోడీగా ఎన్నో సినిమాలు చేసిన Vijayashanti ఇప్పుడు అఖండ సినిమాలో కీలక పాత్రలో కనిపించనున్నారని ఓ న్యూస్ బయటికి వచ్చింది. రీసెంట్గా ఈ సీనియర్ హీరోయిన్ ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టి సినిమాలు చేస్తోంది. ఈ క్రమంలో బాలయ్య Akhanda 2 సినిమాలో ఈమె కీ రోల్ చేస్తోందట. దాదాపు ముప్పై రెండు ఏళ్ల తర్వాత బాలయ్యతో Vijayashanti నటిస్తుండటంతో ఇప్పుడీ న్యూస్ నెట్టింట వైరల్ అవుతోంది, అందర్నీ ఆకట్టుకుంటోంది. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్: జోరు మీదున్న జాన్వీ కిల్లింగ్ లుక్స్తో చంపేస్తుందిగా. ఎత్తుక్కు లింక్ చేస్తూ హీరోయిన్ పై ఆర్జీవీ వెకిలి కామెంట్స్. నైట్ పార్టీకి వెళ్ళింది, స్కామ్లో చిక్కుకుంది, పాపం కయాదు. లక్కీ గర్ల్ బిగ్ బాస్ తొమ్మిదిలోకి పచ్చళ్ల పాప. ఇరవై ఐదు మంది పెళ్లి కొడుకులు, ఒక్కతే పెళ్లి కూతురు.